ఆది యందు నీవు భూమికి పునాది వేసితివి.
ఆది యందు నీవు భూమికి నీవు పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు మాత్రము నిలిచి ఉందువు.
ఆకాశములు కూడా నీ చేతి పనులే. అవి నశించును గాని నీవు నిలిచి ఉందువు. నిలిచి ఉందువు. ఆమేన్.
ఏమండి, ఆయన డిసెంబర్ 25 పుట్టినాడు. ఇది ఎవరికి? అక్షరార్థులక, ఆత్మానుసారులక?
అక్షరార్థులు.
యేసు ప్రభు కుమారుడా, సజీవమైన దేవుడా?
దేవుడు. దేవుడు.
కుమారుడికైతే ఆయుష్ ఉంటుందండి. కుమారునికైతే ఆయుష్ ఉంటుంది, కుమారునికి ఏజ్ ఉంటుంది, కుమారునికి పుట్టుక ఉంటుంది, కుమారునికి ముగింపు కూడా ఉంటుంది.
ఉంటుంది. ఉంటుంది.
కానీ సృష్టికర్తకు ఆరంభం ఉండదు, ముగింపు ఉండదు.
ఆమేన్. ఉండదు. ఆమేన్.
ఇక్కడ ఏమంటున్నాడు? నువ్వు భూమికి పునాదులు వేసితివి. ఆయన మరి డిసెంబర్ 25లో పుడితే మరి భూమి పునాదులు ఎవరేశారు? భూమి పునాదులు ఎవరేశారు అంటున్నా. ఎప్పుడేసారు చెప్పండి చూద్దాం. ఇప్పుడు భూమిని సృష్టించాడు, ఎప్పుడు సృష్టించాడు చెప్పండి? భూమి వయసు ఎంతో చెప్పండి చూద్దాం. చెప్తారు మనము?
చెప్పలేము.
మరి ఆయన సృష్టించిన భూమికే నువ్వు వయసు చెప్పలేకుంటున్నావు, మరి ఆయన వయసు ఎట్లా చెప్తావు? ఇన్ని రాయించిన దేవుడు 25 అని రాయించుకోలేకపోయాడా? ఇంకొకటి ఇంకొకటి ఏమైనా రాయించుకోలేకపోయాడా? ఎందుకు రాయించలేదు? ఆయన రాయించుకునే కారణం ఏంటంటే ఆయన ఆత్మ నుండి శరీరంలోకి మానవుడిగా వచ్చిన టైం అది.
ఆయన దేవుడు కాదు. ఆమేన్.
క్రీస్తు శకము అని పిలవాలి, క్రీస్తు పూర్వం అని పిలవాలి. ఆయన లేకపోతే, మధ్యలో ఆయన రాకపోతే క్రీస్తు పూర్వం ఎంతకాలం ఉందో తెలియదు, క్రీస్తు తర్వాత ఎంత వస్తుందో తెలియదు. అవి అర్థం కావాలంటే ఆయన ముందు రావాలి. BC AD ఈ రెండు రావాలి. ఈ రెండు వచ్చుట కోసమే, ప్రజలకు అర్థం కావటం కోసమే ఆయన మానవుడిగా వచ్చాడే కానీ ఆయన డేటును ఆయన మెడిసిన్ చేయించుకోలేకపోయాడు. కారణం తెలుసా? ఆయన దేవునికి ఆయుష్ అనేది ఉండదు, దేవునికి ఆరంభం అన్నది ఉండదు.
ఆమేన్. లేదు. ఆమేన్.
కాబట్టి ఆయన రాయించుకోలేదు. దిగొచ్చిన వాడు దేవుడే కాబట్టి, దిగొచ్చిన వాడు భూమి ఆకాశాలను సృజించిన వాడు కాబట్టి ఆయనకు ఆరంభం లేదు.
ఆమేన్.
ఆరంభం లేదు అంటే ఆయన ముగింపు కూడా లేదు అని అర్థం.
లేదు.
అందుకే నేను ఎంత స్పష్టంగా మాట్లాడుతూ చూడు, మన చదువు.
ఆది యందు నీవు భూమికి
ఆది యందు నీవు భూమికి పునాదులు వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును కానీ నీవు సృజించిన నీవు మాత్రము ఎల్లప్పుడూ నిలిచి ఉండు.
ఆకాశములు కూడా నీ చేతి పనులే. అవి నశించును గాని నీవు నిలిచి ఉందువు. నిలిచి ఉందువు. ఆమేన్.
నశించిపోయే భూమికి ఆయుష్ చెప్పమనండి ఎవరు? నశించిపోయే పడిపోయేటువంటి ఆకాశానికి లెక్క చెప్పమనండి. అప్పుడు ఈయన ఆయుష్ చెప్తారు చూద్దాం. ఆయనకు మితి లేదండి. లూకా సువార్త మొదటి అధ్యాయంలో 32వ వచనం 33వ వచనంలో ఆయన ఏం చెప్తాడు?
32 సార్.
అవును, లూకా లూకా లూకా
లూకా 1:32. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని
ఆయన గొప్పవాడి సర్వోన్నతుని కుమారుడు అనబడును.
కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును.
ఆయన యాకోబు యొక్క వంశస్థులను యుగ యుగములు ఏలును.
ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను.
ఆయన రాజ్యమునకు అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పాను.
చెప్పెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్.
మానవుడుగా 2024 సంవత్సరాల క్రితం మానవుడుగా జన్మించిన ఆయన ఎవరో కాదు, ఆయన సమస్తమునకు సృష్టికర్త.
ఆమేన్.
ఆయన యూదుల రక్షకుడు.
ఆమేన్.
ఆయన అన్యజనుల రక్షకుడు.
ఆమేన్.
అన్యజనుల రక్షకుడు ఎవరు? యూదుల రక్షకుడు ఆయనే.
ఆమేన్. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అందుకని చెప్పాడు, ఈయన పెద్దవాడే సర్వోన్నతుని దేవుని. ఇక్కడ పుట్టినవాడు ఎవరంట? సర్వోన్నతుని దేవుని కుమారుడు అనబడునా?
కుమారుడు అనబడును. అనబడును.
సర్వోన్నత దేవుని కుమారుడా?
కుమారుడు అనబడును.
అంటే సర్వోన్నతుడకు దేవుడు ఎవరో ఈ కుమారుడు ఆయనే ఉన్నాడు.
ఆమేన్.
అందుకే ఈయనకు ఆయుష్ లెక్కలేదు, ఈయన సంవత్సరములకు మితి లేదు.
అంతము
ఆమేన్.
ఈయన ఆది లేని వాడును అంతము లేని వాడునై ఉండి దేవుని కుమారుని పోలికలో ఉన్నాడు.
అంతము లేని.
ఆమేన్.
ఆయనే ప్రభు అయిన యెహోవా.
ఆమేన్.
ఆమేన్.
బెత్లెహేం ఎక్కడుందో అక్కడంతా ఆయన ఉన్నాడు.
ఆమేన్.
మనందరి హృదయాలు ఆయనకు బెత్లెహేం.
ఆమేన్.
ఆయన మనం జీవింపజేసే రొట్టె, ఆహారం.
ఆమేన్. ఆమేన్.
ఇది సంతోషకరమైన దినం.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఏదో సంవత్సరానికి ఒకసారి సంతోషపడ్డం కాదు కదా, భౌతికమైనది కాదు కదా.
హల్లెలూయా.
ఆమేన్.
ఒక మాట చదివి ముగిస్తా. కీర్తన గ్రంథంలో 90 అధ్యాయము, 90వ కీర్తన, దావీదు రాసిన మొదటి 4 వచనాలు ఒకసారి చదవండి.
94 సార్.
90 మొదటి నుండి 4 వచనాలు.
ప్రభువా, తరతరం నుండి, తరతరం నుండి, మాకు నివాస స్థలం నీవే.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.
పర్వతములు పుట్టకమునుపు,
పర్వతములు పుట్టక మునుపు, భూమిని, లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగ యుగములు నీవే దేవుడవు.
భూమిని, లోకమును, నీవు పుట్టింపక మునుపు, యుగ యుగములు, నీవే దేవుడవు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఆయన ఎప్పుడున్నాడంట?
తరతరం నుండి.
ఎప్పుడున్నాడండి ఆయన?
భూమి లోకం పుట్టక మునుపు, లోకము, పుట్టింపక మునుపు,
భూమియు లోకమును పర్వతములను సమస్తమును పుట్టక మునుపు
యుగ యుగములు నీవే దేవుడవు.
నువ్వు యుగ యుగములు దేవుడు. పుట్టక ముందు యుగ యుగములు దేవుడు ఆయన.
ఆమేన్.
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 మరి ఆయనకు ఆయుష్ ఎట్లా లెక్క కడతామండి? డిసెంబర్ 25 ఎట్లా చెప్పగలుగుతాం? ఏమి చేయాలి చెప్పండి? మనం ప్రకృతి సంబంధమైగా మనం చేయట్లేదు, మన ఆత్మ సంబంధంలో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, జ్ఞానులకి గొల్లలకు ఉన్న తేడా. జ్ఞానులకి ఎంతకాలం పట్టింది?
2 years sir.
2 సంవత్సరాలు. ఎన్నాళ్ళకు పోవాలి వారు?
2 రోజులు పోవాల్సింది.
2 రోజులకు పోవాల్సిన ప్రయాణం 2 సంవత్సరాలు పట్టింది. గొర్రెలకు ఎంతకాలం పట్టింది? గొర్రెలకు ఎంతకాలం పట్టింది?
2 days. 2 days.
కొన్ని రోజులే లేవు అసలు. వాళ్ళు ఎప్పుడు కలుసుకోరో తెలియదు, ఎంత స్పీడ్గా పోయింటారో తెలియదు వాళ్ళు.
తొందరగా కలుపుకోవాలి సార్.
కానీ అంత తొందరగా రక్షకుని చూడగలిగారు.
ఆమేన్.
సేమ్ మత శాఖలు ఎంత ప్రయత్నం చేసినా, ఎంత పరిగెత్తినా, ఎంత ఖర్చు పెట్టినా, ఎంత హంగామా చేసినా వాళ్లకు శ్రమల కాలములో నుండే రావాలి. కానీ జీవగ్రంథంలో పేరు కలిగిన దేవునికి విధేయత చూపే పెళ్లి కుమార్తె
ఆమేన్.
శ్రమలు రాకముందే ఆమె ఎత్తబడుతుంది.
ఆమేన్.
మనం కనుగొనేటువంటి పెళ్లి కుమార్తె కనుగొని ఆ జీవమును అనుభవిస్తున్నటువంటి పెళ్లి కుమార్తె వర్తమానమును వాళ్ళు ఎప్పుడు చూస్తారో తెలుసా?
ఆమేన్. ఎత్తబడింది సార్.
పెళ్లి కుమార్తె ఎత్తబడిన తర్వాత వాళ్ళకు గుర్తొస్తుంది. అది వాళ్ళు వచ్చే లోపల ఆరాధించి కూడా వెళ్ళిపోయినారు బయటికి. జ్ఞానులు పోయేసరికి గొల్లలు ఉన్నారా?
లేదు సార్, వెళ్ళిపోయారు.
లేదు, ఎప్పుడో అయిపోయినా వాళ్ళ చాప్టర్ అయిపోయింది. సేమ్ మనం వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వస్తారు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఏమంటే పర్వతములు పుట్టక మునుపు, భూమి పుట్టక మునుపు, లోకమే పుట్టక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు.
లోకం పుట్టక యుగ యుగముల ఆమేన్.
ఏమంటే ఎప్పుడు యుగ యుగములు దేవుడు ఆయన?
లోకము భూమి పుట్టక
లోకము భూమి పర్వతాలు పుట్టక ముందు ఆయన యుగ యుగములు దేవుడై ఉన్నాడు.
యుగ యుగములు. ఆమేన్.
ఆయన మానవుడిగా వచ్చాడు, కానీ ఎవరికి కూడా ఎవరి చేత కూడా రాయించుకోలేదు ఆయన డేటు. ఎందుకంటే ఏ మానవుడు ఆయన సంఖ్యను లిఖించడానికి ఎవరికి లేదు.
లేదు. ఆకలి
ఆయనకు ఆయుష్ దానికి మితి లేదు.
ఆమేన్.
దేవునికి ఆరంభం ఉందంటున్నారా?
లేదు సార్.
యేసు ప్రభు సృష్టికర్తను నమ్ముతున్నారా లేదా?
అవును సార్.
సృష్టికర్త అని నమ్మితే ఆయనకు ఆరంభము లేదు.
ఆది లేదు.
ఉంది కదా, హెబ్రీలో ఉంది కదా అన్నమాట, ఉందా?
అవును సార్.
7వ అధ్యాయం 3వ వచనం ఉంది కదా. ఆయన జీవితమునకు ఆది అయినను ఆయన జీవమునకు అంతమైనను లేని వాడినై ఉండి ఆయన వంశావళి తల్లి కానీ తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడినై ఉండి దేవుని కుమారుని పోలికలో ఉన్నాడు.
వంశావళి వంశావళి లేని వారు పోలికలు పోలి ఉన్నారు. అవును సార్.
పోలి, నీడ, పోలిక, ఆకారం, కుమారుని ఆకారం
నీడ మనవలే
ఆయన వచ్చాడు. ఎవరు వచ్చారు?
సృష్టికర్త సార్.
సృష్టికర్త, యుగ యుగములు ఉన్నవాడు, లోకం పుట్టక ముందు యుగ యుగములు ఉన్నవాడు, పర్వతములు పుట్టక ముందు యుగ యుగములు ఉన్నవాడు. ఆయన దేవుని కుమారుని పోలిక ఆకారములో భూమిని జన్మించాడు. రోమీయులు రాసినారని కొందరు అంటారు, రోమ చక్రవర్తులు రాసినారని కొందరు అంటారు, ఇంకొకళ్ళు రాసినారు, వాళ్ళు రాస్తే మనకెందుకు? ఇప్పుడు నేను నిలబడి ఇక్కడ చెప్తున్నా, నేను సరైన కాకపోతే నా మాట మీరు వినాలని రూల్ ఉందా? ఉందా?
లేదు.
నేను ఒక అబద్ధం ఆడాను అనుకో, రెండో అబద్ధం ఆడడానికి మీకేం గ్యారంటీ? నేను రెండో అబద్ధం కూడా ఆడతా. మూడు అబద్ధాలు ఆడాను అనుకో, 10 అబద్ధాలు కూడా ఆడతా రేపు. ఇప్పుడు రోమ్ అన్నది చరిత్రలో రాసింది కాదనలేదు, కానీ రాసినటువంటి వాళ్ళు ఎవరు అని ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే క్రీస్తును నమ్మిన ప్రతి వారిని కూడా మారణ హోమము చేసిన చరిత్ర అది. మరి అటువంటి వారి యొక్క చరిత్రలో నుండి రాసినటువంటి దాన్ని మీరు కరెక్ట్ అని ఎలా అంటారు?
ప్రేమైన దేవుని పిల్లారా, ఎవ్వరు ఏమైనా నమ్మని. యేసుప్రభు అన్నాడు, నేను పరలోక సంబంధిని, మీరు భూ సంబంధులు అన్నాడు. అవునా? మనం ఎవరిమి? మనం ఎవరిమి?
పరలోక సంబంధం.
మనం పరలోక సంబంధులము, మీరైతే భూ సంబంధులు. మీ రాజ్యం వంటిది నా రాజ్యము కాదు. మీది అంతరించిపోతుంది, నాది అంతము కానిది. ఇప్పుడు మనం దాన్ని దేని చేద్దాం? ఇప్పుడు అంతరించిపోని దేవుని రాజ్యమును మనం చూస్తున్నాం.
ఆమేన్.
అక్షరమును ఉన్నది ఉన్నట్టు చేయకూడదు. మీకు అర్థమైంది అనుకోండి మాట అర్థమైందా?
ఆమేన్.
అక్షరములు ఉన్నది ఉన్నట్టు చదివినట్టు చదివిందే చదివినట్టు చేయకూడదు. అందుకే మనకు అర్థం కాకపోతే దాని అర్థం తెలియజేయడానికి ఎవరు కావాలా? పరిశుద్ధాత్మ కావాలి.
పరిశుద్ధాత్మ.
అందుకే పరిశుద్ధాత్మ మనకు కావాలి.
ఆమేన్.
ఆయనే మనల్ని బంగారుతో పొదుగుతాడు.
ఆమేన్.
ఆయనే బంగారై ఉన్నాడు.
ఆమేన్.
ఆయన మనలోనికి వస్తే ఇక ఆయనే కనపడతాడు, మనం కనపడం.
ఆమేన్. ఆమేన్.
కనుక మనము ఆయన వలె మనం మారితే, ఆయన ఇచ్చిన వాగ్దానముతో మనం బ్రతికితే, మనమే బంగారుతో పొదగబడిన మందసమై ఉన్నాము, బెత్లెహేమై ఉన్నాము.
ఆమేన్. ఆమేన్.
బెత్లెహేము నీవైతే వాక్యము నీలో ఉన్నది, బ్రతికించు రొట్టె నీలోనే ఉన్నది.
ఆమేన్. ఆమేన్.